కర్నూలు జిల్లా పారిశ్రామిక ప్రగతికి పదేళ్ల క్రితం అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఐదేళ్ల పాటు దాన్ని క్రమంగా ముందుకు నడిపించింది. తర్వాత వచ్చిన వైకాపా ఆ అభివృద్ధిని ఛిద్రం చేసింది. తాజాగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం మళ్లీ దీనిపై ప్రత్యేక దృష్టి సారించింది. కేంద్రాన్ని ఒప్పించి ప్రత్యేక నిధులు రాబట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కేంద్ర బడ్జెట్లో హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో ఓర్వకల్లు పారిశ్రామిక అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. వెనుకబడిన ప్రాంతాలైన రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు కేటాయించనున్నట్లు స్పష్టం చేశారు. కేంద్రం ప్రకటనతో పారిశ్రామిక అభివృద్ధి సహా జిల్లా అభివృద్ధి చెందుతుందని కర్నూలు వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్మడి కర్నూలు జిల్లా తుంగభద్ర, కృష్ణా నదులు ప్రవహిస్తున్న నేల, సాగు ఆధారిత జిల్లా, ఖనిజాల ఖిల్లా, అపారమైన వనరులు ఉన్న ప్రాంతం. అయినా ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లేక వేలాది మంది యువతీ యువకులు, ప్రజలు అనేక సంవత్సరాలుగా వలస వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లాల్లో పారిశ్రామికాభివృద్ధి లక్ష్యంగా గతంలో తెదేపా ప్రభుత్వం Orvakal mega industrial hub O M I H ప్రాజెక్టును తెరపైకి తెచ్చింది. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారికి ఆనుకుని ఓర్వకల్లు వద్ద పారిశ్రామిక కారిడార్ను అభివృద్ధి చేయాలని సంకల్పించారు. దీనికోసం ఓర్వకల్లు మండలంలోనే ఇరవై రెండు వేల ఎకరాలను ప్రభుత్వం గుర్తించింది. ఏపీఐఐసికి పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై ఎకరాల భూమిని కేటాయించింది. ఓఎంఐహెచ్ ప్రాజెక్టును నోడ్ పాయింట్గా కేంద్రం రెండు వేల ఇరవై ఆగస్టులో నోటిఫై చేసింది. దీని పరిధిలోకి పదకొండు రెవెన్యూ గ్రామాలను చేర్చారు. పూడిచెర్లలో ఏడు వందల పంతొమ్మిది ఎకరాలు, కన్నమడకలలో రెండు వందల నలభై మూడు ఎకరాలు, గుట్టపాడులో ఐదు వేల తొంభై రెండు, బ్రాహ్మణపల్లెలో నాలుగు వందల నలభై ఎనిమిది, పాలకొలనులో అరవై ఒకటి, కొమరోలు ఒకటిలో ఎనిమిది వందల నలభై ఐదు ఎకరాలు, కొమరోలు రెండులో ఆరు వందల ఇరవై, సోమయాజులపల్లెలో పన్నెండు వందల డెబ్బై ఆరు ఎకరాలు సేకరించారు. గుట్టపాడులో సిగాచి ఇండస్ట్రీస్, ఆర్పీఎస్ ఇండస్ట్రీస్ సహా మారుతి సుజుకి, మరో ఐదు ఫార్మా కంపెనీలు ఏపీఐఐసిలో దరఖాస్తు చేసుకున్నాయి. Plastic industry Primo Polypack, Black Hack, veterinary pharma company Exile Immune Logic India private limited, భారీ ఆక్సిజన్ తయారీ ప్లాంట్తో పాటు మరో పదమూడు బడా కంపెనీలు పరిశ్రమల స్థాపనకు ముందుకొచ్చాయి. పారిశ్రామిక వాడలో బైరాజ్ ఇస్పాత్ స్టీల్ ప్లాంట్కు నాలుగు వందల పదహారు ఎకరాలు, ఫార్మా కంపెనీ సిగాచికి ఇరవై ఐదు ఎకరాలు, ఆర్పీఎస్ పరిశ్రమకు పదకొండు ఎకరాలు, ప్రైమోపాలి ప్లాస్టిక్ పరిశ్రమకు ఐదు ఎకరాలు కేటాయించారు. విద్యుత్ శాఖకు ఐదు పాయింట్ ఐదు సున్నా ఎకరాలు ఇవ్వాలని నిర్ణయించారు. అంతా సజావుగా సాగుతున్న సమయంలో వైకాపా అధికారంలోకి రావడంతో పనులు పడకేశాయి. వైకాపా ప్రభుత్వం మౌలిక వసతులు కల్పించకపోవడం సహా పారిశ్రామిక ప్రగతిని గాలికి వదిలేయడంతో గత ఐదేళ్లలో సదరు కంపెనీలు పరిశ్రమలను ఏర్పాటు చేయలేకపోయాయి.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటించారో బడ్జెట్లో పారిశ్రామిక అభివృద్ధికి ఓర్వకల్లు దగ్గర ఇండస్ట్రియల్ హబ్బు కారిడార్ ఖచ్చితంగా మేము సహకరిస్తాము. దీనికి అన్ని విధాల రోడ్లు కానీ నీటి సమస్య లేకుండా కూడా మీకు అన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఇది చాలా సంతోషం. చాలామంది ఇలా పరిశ్రమలు పెట్టేందుకు రెడీ అవుతున్నారు.
ఈరోజు ఒక సంవత్సరానికి నాకు తెలిసి ఒక కర్నూలు జిల్లా నుంచి లేక రాయలసీమ నుంచి దాదాపుగా ఇంజనీరింగ్ చేసినటువంటి పిల్లలు దాదాపు పదహైదు నుంచి ముప్పై వేల మంది బయటకు వస్తున్నారు పర్ ఇయర్. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు తల్లిదండ్రులకు ఇంతవరకు చదువు విషయంలో భారమయ్యారు, చదువుకొని కూడా భారం అవుతా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అభివృద్ధిని పరుగులు పెట్టించాలన్న ఉద్దేశంతోనే ఆయన హయాంలోనే తీసుకోవడం జరిగింది. ఈరోజు నిర్మలా సీతారామన్ గారు చెప్పడం ఏమంటే, మౌలిక సదుపాయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఒక సంవత్సరంలో వీళ్ళంతా ఏర్పాటు చేస్తే దానివల్ల వెనకబడిన ప్రాంతమైనటువంటి ఈ ఈ యొక్క జిల్లాకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, రాష్ట్రానికి ఆర్థికంగా కూడా చేదోడుగా ఉండటం వల్ల చాలా మంచి నిర్ణయం అని చెప్పేసి ఈ సందర్భంగా నిర్మలా సీతారామన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఓఎంఐహెచ్ ప్రాజెక్టులో భాగంగా మూడు వేల కోట్ల రూపాయలతో గుట్టపాడు గ్రామ పరిసరాల్లో బైరాజ్ ఇస్పాత్ స్టీల్ ప్లాంట్ నిర్మాణం సాగుతోంది. రెండు పాయింట్ రెండు మిలియన్ టన్నుల ఉక్కు తయారీ పరిశ్రమను ఏర్పాటు చేసేందుకు సదరు సంస్థ పనులు ప్రారంభించింది. మరో ఏడాదిలోపు ఈ ప్రాజెక్టు అందుబాటులోకి రానుంది. ఈ ఒక్క పరిశ్రమలోనే మూడు వేల రెండు వందల మందికి ప్రత్యక్షంగా, పన్నెండు వేల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించేలా ప్రణాళిక రూపొందించారు. ఉక్కు రంగ అభివృద్ధికి అవసరమైన ఫౌండ్రీస్, ఆక్సిజన్ ప్లాంట్లు, machine shops, forging, logistics, chemical labs ఏర్పాటు కానున్నాయి. మరో ఇరవై ఎనిమిది బేసిక్ మెటల్ ఎల్లాయిస్ పరిశ్రమలు పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపాయి.
ఓర్వకల్ను మరి ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దడానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తామని కేంద్ర ప్రభుత్వం సెలవీయడం మనకు ఆనందదాయకం. ముఖ్యంగా గత ప్రభుత్వాన్ని నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు బటన్ నొక్కడం తప్ప ప్రజలకు ఉపాధి చూపించాలనే ఆలోచన ఏనాడు చేయలేదు.
పారిశ్రామికంగా అభివృద్ధి చెందింది అంటే ఇప్పుడు ఒక కియా ఫ్యాక్టరీ వల్ల అనంతపురం జిల్లా రూపురేఖలు మారిపోయాయి. అటువంటిది మా కర్నూలు జిల్లాలో కూడా ఒక మంచి ఫ్యాక్టరీస్ వస్తాయని మేము ఆలోచిస్తున్నాం. దానితోడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఎంత అదృష్టమో, మా కర్నూలు నుంచి మా మంత్రి భరత్ గారు పారిశ్రామికవేత్తని తీసుకొని పారిశ్రామిక మినిస్టర్ని చేయడం వల్ల ఇంకా ఆయన దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టేసి దీన్ని ఇంకా ముందు తీసుకుపోతాడని నేను భావిస్తున్నాను.
ఓర్వకల్లు క్యాడర్ వల్ల మనకి చాలా ఉపయోగం ఉంటుంది. దానివల్ల యువత ఉద్యోగులు ఉద్యోగాలు వస్తాయి. ఆర్థికంగా డెవలప్ కానిక వికసిత భారత్ మాదిరిగా వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత కర్నూలుగా వికసిస్తుందని చెప్పేసి ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో మేము ఆశిస్తున్నాము.
ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రానికి నిధులు కేటాయిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో పేర్కొనడంతో పనులు పరుగులు తీయనున్నాయి. మొదటి దశలో రెండు వేల ఆరు వందల ఎకరాలు, రెండో దశలో రెండు వేల ఒక వంద ఎకరాలు కలిపి మొత్తం నాలుగు వేల ఏడు వందల ఎకరాల్లో అంతర్గత సదుపాయాలు, పరిశ్రమలు నెలకొల్పేలా అన్ని రకాల వసతులు కల్పించనున్నారు. ఓర్వకల్లు పారిశ్రామిక వాడకు సంబంధించి మాస్టర్ ప్లాన్ తయారీ, పర్యావరణ అనుమతులు తదితర పనులు వేగవంతం కానున్నాయి.
ఓర్వకల్లు పారిశ్రామిక వాడకు నీటి వసతి లేకపోవడంతో పరిశ్రమల స్థాపనకు పారిశ్రామికవేత్తలు ముందుకు రాలేదు. కృష్ణానది నుంచి ఒక టీఎంసీ నీటిని ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం నుంచి తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లతో యాభై ఐదు కిలోమీటర్ల మేర పైప్ లైన్ వేయాలని గత సర్కారు నిర్ణయించింది. డబ్బులు విడుదల చేయకపోవడంతో పనులు నత్తను తలపిస్తున్నాయి. ప్రస్తుతం ముచ్చుమర్రి నుంచి పదహారు కిలోమీటర్ల మేర పైప్ లైన్ పనులు సాగుతున్నాయి. ముచ్చుమర్రి దగ్గర ఇంటెక్ వెల్ నిర్మించాల్సి ఉంది. బ్రాహ్మణ కొట్కూరు దగ్గర పంపింగ్ స్టేషన్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి పైప్ లైన్ మార్గంలో పంపింగ్ చేయనున్నారు. తాజాగా కేంద్ర ప్రకటనతో ఈ పనులు ఊపందుకోనున్నాయి.
యువతకు చాలామంది ఈరోజు రాయలసీమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, అనేక మంది ఉన్నత విద్య చదువుకొని ఉపాధి అవకాశాలు లేక బెంగళూరు, చెన్నై, హైదరాబాదు లేకపోతే పూణే, ఢిల్లీ లాంటి ప్రాంతాలకు వలస వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఈ వెనుకబడిన రాయలసీమలో ప్రత్యేకంగా పరిశ్రమ హబ్గా ఓర్వకల్లు ప్రాంతం గుర్తించడంతో ఇక్కడనే ఎక్కడ ఎక్కడికి వలస వెళ్ళకుండా ఇక్కడే ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు దొరుకుతాయి కాబట్టి మేము యువత చాలా సంతోషంగా ఉన్నాం.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత ఓర్వకల్ లాంటి ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులను ఏమాత్రం అభివృద్ధి చెందకుండా పూర్తి స్థాయిలో దానిలను విధ్వంసం చేసే విధంగా ఆయన పరిపాలన కొనసాగింది. అయితే నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఓర్వకల్ను కూడా ఒక ఇండస్ట్రియల్ హబ్గా చేస్తామనే దాన్ని మేము కేంద్ర నిర్ణయాన్ని స్వాగతిస్తా ఉన్నాం.
విభజన చట్టం ప్రకారం వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఉంటుంది. వెనుకబడిన ప్రాంతాలైన రాయలసీమ జిల్లాలకు ప్రత్యేక నిధులు విడుదల చేయనున్నట్లు, వాటితో ఆయా ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పిస్తామని ఆర్థిక మంత్రి స్పష్టం చేశారు. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అప్పటి తెదేపా హయాంలో వెనుకబడిన జిల్లాల అభివృద్ధి కోసం కేంద్రం నిధులు మంజూరు చేసింది. ఉమ్మడి కర్నూలు జిల్లాకు అప్పట్లో వరుసగా ఏటా యాభై కోట్ల చొప్పున మూడేళ్ల పాటు నూట యాభై కోట్లు ఇచ్చింది. ఈ నిధులతో బీటీ రహదారులు, ప్రభుత్వ కార్యాలయాల భవన నిర్మాణాలు, తాగునీటి పథకాలు, కల్లూరు మండలం తడకనపల్లిలో పశు వసతి గృహం నిర్మించారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ నిధుల ఊసే లేకుండా పోయింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించింది. వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రానికి విన్నవించారు. ఆ మేరకు బడ్జెట్లో ప్రత్యేక పద్దు కింద రాయలసీమలోని నాలుగు, ఉత్తరాంధ్రలోని మూడు, ప్రకాశం జిల్లా కలిపి మొత్తం ఎనిమిది వెనుకబడిన జిల్లాలకు కేంద్రం నిధుల మంజూరుకు ఆమోదముద్ర వేసింది. దీనివల్ల కర్నూలు జిల్లాకు ఎంతో మేలు జరగనుంది.
ఎంతో వెనుకబడిన ప్రాంతమైనటువంటి కర్నూలులో పారిశ్రామికంగా అభివృద్ధి చేయడం వలన ఈ ఇక్కడ ఉన్నటువంటి యువతకైతేనేమి, అదేవిధంగా టెక్నికల్ స్టూడెంట్కి అయితేనేమి మరియు ఆర్ట్స్ స్టూడెంట్స్కి అయితేనేమి అన్ని రకాల విద్యార్థులకు కానీ యువతకు కానీ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి.
కర్నూలు జిల్లా వాసులు అంటే చాలా మంది కర్నూలు జిల్లాలో ఉన్న వాళ్ళంతా చాలామంది నిరుద్యోగులు, చదువుకున్న వాళ్ళంతా కూడా వలసలు పోయి ఎక్కడెక్కడనో బతకలేక కొంతమంది సస్తున్నారు, కొంతమంది ఇది పడుతున్నారు, నానా నానా నా బాధలు పడుతున్నారు.
యూత్కి కానీ కర్నూలు డెవలప్మెంట్కి కానీ ఓర్వకల్ని ఇండస్ట్రీస్ హబ్గా ప్రకటించడము చాలా శుభపరిమాణము.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్దెనిమిది ఏళ్ల వయసున్న యువతీ యువకులు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మంది ఉన్నారు. ఏటా డెబ్బై వేల మందికి పైగా ఐటీఐ, డిగ్రీ, బీటెక్ తదితర చదువులు పూర్తి చేసి బయటకొస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో నలభై వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది యువకులు, తొమ్మిది వేల ఆరు వందల పదహారు మంది యువతులు ఉపాధి కల్పన కార్యాలయంలో పేర్లు నమోదు చేసుకున్నారు. మరో లక్ష మందికి పైగా నిరుద్యోగులు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. టీడీపీ హయాంలో ఉపాధి కార్యాలయాలను మోడల్ కెరీర్ కేంద్రాలుగా అభివృద్ధి చేశారు. సమాచారాన్ని డిజిటలైజేషన్ చేయడంతో పాటు మరమ్మతులు, ఇతర వసతులు కల్పించేందుకు ప్రతి కేంద్రానికి ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల నుంచి అరవై లక్షల రూపాయల వరకు కేంద్రం నిధులిచ్చింది.